ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి కడపలో జరిగే మహానాడు సభకు ప్రజలను తరలించటానికి డెబ్బై ఎనిమిది ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయగా ప్రజల నుంచి స్పందన కరువైంది. రాయలసీమలోని కడపలో జరిగే టీడీపీ మహానాడు సభకు టీడీపీ కార్యకర్తలు, నాయకులను తరలించడానికి ప్రతి నియోజకవర్గం నుంచి ఆర్టీసీ బస్సులు, ఇతర వాహనాలు ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున తరలించటానికి ప్రణాళిక రూపొందించారు. ఇందులో భాగంగా కడప జిల్లా సరిహద్దులో ఉన్న ఆళ్లగడ్డ నుంచి భారీగా తరలించడానికి డెబ్బై ఎనిమిది ఆర్టీసీ బస్సులు, ఇతర వాహనాలు ఏర్పాటు చేశారు. కానీ మహానాడుకు తరలి వెళ్లటానికి కార్యకర్తల నుంచి స్పందన కరువైంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎవరూ కార్యకర్తలు రాకపోవటంతో బస్సులు వెలవెలపోయాయి. కార్యకర్తల నుంచి స్పందన రాకపోవటంతో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.